ప్రత్యేక హోదా రాష్ట్ర ప్రభుత్వాలు తీర్మానాలు చేసినంత మాత్రాన ఇచ్చేది కాదని, అలా అయితే దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా చేస్తాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ కార్యాలయంలో అమ్మ పేరుతో ఆయన మొక్క నాటారు. అనంతరం మాట్లాడుతూ ఏపీకి ప్రత్యేక హోదా అంశంపై తాను ఇప్పుడే ఏమీ చెప్పలేనన్నారు. ఈ అంశంపై నిర్ణయం తీసుకోవాల్సింది ప్రధాని మోదీయే అన్నారు. బీహార్ రాష్ట్రానికి ఇదే వర్తిస్తుందని స్పష్టం చేశారు.
శ్రీ నరేంద్ర మోడీ గారు పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశ ప్రజలందరికీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే పర్యావరణం కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ కూడా అమ్మ పేరుతో ఒక చెట్టు నాటి దాని సంరక్షణ విషయంలో బాధ్యత తీసుకోవాలనేటువంటి పిలుపుని ఆయన ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా ఈరోజు స్టీలుకి సంబంధించి, భారీ పరిశ్రమలకు సంబంధించి కార్యాలయ ఆవరణ ఏదైతే ఉందో ఉద్యోగ భవన్లో ఉన్నతాధికారులతో కలిసి ఒక చెట్టుని నాటడం జరిగింది. పర్యావరణం విషయంలో గొప్ప మార్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఇది. ఇవాళ నాతో కూడా పార్లమెంట్ సభ్యులందరితో కూడా ఈవినింగ్ ఆయన సమావేశం ఏర్పాటు చేశారు.
रहने दे रहने दे, छोड़ दे छोड़ दे।
అక్కడ మేము ఆయన్ని కలవడం జరుగుతుంది. ఏదైతే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అనేక విషయాల్లో మేము కొన్ని విషయాల్ని పరిశీలించడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో కూడా సమావేశం అయ్యాక ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం నుండి ఏ విధమైనటువంటి సహకారం కావాలనేటువంటి విషయాల మీద లోతుగా ఆలోచన చేసి తప్పనిసరిగా ఆ దిశగా కేంద్రం ముందుకు వెళ్తుందనేటువంటి విషయాన్ని చెప్తుంది. ఇప్పుడు విభజన చట్టం అనేది మేము ఆవేళ ఏదైతే ఫైనాన్స్ కమిషన్ ఉన్నటువంటి అభ్యంతరాల దృష్ట్యా ఏదైతే ప్రత్యేక హోదాలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రత్యేక ప్యాకేజీ ద్వారా ఇవ్వడానికి ఆవేళ కేంద్ర ప్రభుత్వం సిద్ధపడింది. ఈ పాటికే ఏదైతే హోదాలో ఉన్నటువంటి అనేక అంశాలని ఈ పాటికే ఫుల్ఫిల్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కేంద్రం.
शिवम चैनल शिवम ये मारना।
ఇంకేమైనా ఉంటే కూడా ఈవేళ కేంద్రంలో రాష్ట్రంలో ఒకే కూటమికి సంబంధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో, రాష్ట్ర అభివృద్ధి విషయంలో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి కష్టాలు సుఖ తెలుసుకుని వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇదే తీర్మానాలు చేస్తే ఇచ్చేటువంటి సబ్జెక్ట్ కాదండి. ఈ లెక్కన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా తీర్మానం చేస్తాయి. అందు